కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకుని, ఒకటి దేవుడు చెప్పేది ఏంటంటే, నా నామము పేరట ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా మీరు దాని ప్రతిఫలం పోగొట్టుకోరు. ఏంటి? నా నామం పేరట ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా, నా నామం పేరట ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా మీరు దాని ప్రతిఫలం, నా సన్నిధిలో ఒక దినము గడుపుట, గట్టిగా, నా సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. శిష్యులు వచ్చి, యేసు ప్రభువా, మేము ఇంటిని వదిలిపెట్టేసాం, చుట్టాలను వదిలిపెట్టేసాం, నీ వెనకాలే తిరుగుతూ ఉన్నాం, మాకేంటి లాభం అని అడిగారు రోజు శిష్యులందరూ కూడి. అప్పుడు యేసు ప్రభు అంటారు, మీరు నా నామం కొరకు, నా కొరకు త్యాగం చేశారే, మీరు నష్టపోయారే, ఈ లోకంలో 100 రెట్లు ప్లస్ పరలోకంలో నిత్య జీవము. ఏంటి? ఈ లోకంలో 100 రెట్లు ప్లస్ పరలోకంలో భాగ్యం, రెండూ మీకు వస్తాను అని దేవుడు చెప్తాడు.